ఒకానొక సమయంలో కూలచలమనే పర్వతంపై స్వర్గాన్ని తలపించే రుమత్ ఉద్యానవనం ఉండేది. అక్కడ ఒక మహా ఏనుగు గజేంద్రుడు నివసించేవాడు. కేవలం బలశాలి మాత్రమే కాదు, పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు అతడు ఘనమైన విష్ణుభక్తుడు. ఒక వేసవి మధ్యాహ్నం గజేంద్రుడు తన ఏనుగుల గుంపుతో కలిసి ఒక కొలను వద్దకు చేరాడు. స్వచ్ఛమైన నీటిలో ఆడుకుంటూ, దాహం తీర్చుకుంటూ ఆనందంగా గడిపారు. అయితే అకస్మాత్తుగా ఒక ప్రమాదం ఎదురయ్యింది. నీటిలో దాగి ఉన్న ఒక శక్తివంతమైన మొసలి గజేంద్రుడి కాలును గట్టిగా పట్టుకుంది. గజేంద్రుడు తన సంపూర్ణ బలం వినియోగించినా నీటిలో మొసలి బలం ముందు తట్టుకోలేకపోయాడు. ఏనుగుల గుంపు, భార్య, పిల్లలు అందరూ అతన్ని రక్షించడానికి ప్రయత్నించినా ఎవరూ ఏమీ చెయ్యలేకపోయారు. ఈ పోరాటం కేవలం క్షణాలతో కాదు, కొన్ని రోజుల పాటు కొనసాగింది. చివరకు గజేంద్రుడి శరీరబలం క్షీణించింది, శ్వాస తగ్గింది, ఆత్మధైర్యం కూడా శోషించింది. అప్పుడు గజేంద్రుడు ఒక గొప్ప సత్యాన్ని గ్రహించాడు. మనుషులు కాదు, జంతువులు కాదు, దైవశక్తి తప్ప ఇతరులను నమ్మటం వ్యర్థమని. తన తొండంతో నీటిలో ఉన్న ఒక పవిత్ర తామర పువ్వును పట్టుకుని ఆర్తితో ఆకాశాన్ని చూసి ప్రాణాంతక నిస్సహాయ స్థితిలో పరమాత్ముడైన శ్రీమహావిష్ణువును ప్రార్థించడం ప్రారంభించాడు. అతని విన్నపం దేవాలయ ఘంటల మోగింపులా వినిపించింది. ఓ సర్వవ్యాపక ఆదిమూలమా, నన్ను రక్షించు. నువ్వే నా ఆశ్రయం, నా అంతిమ శరణ్యం. గజేంద్రుడు ఆలపించిన ఆ దివ్యమైన స్తోత్రం గజేంద్ర స్తోత్రం అని ప్రసిద్ధి. ఈ స్తోత్రం నిరాశ్రయ స్థితిలో చేసిన శరణాగతి ప్రార్థన. ఆ ఆర్తనాదం వైకుంఠంలో కూర్చున్న శ్రీహరి హృదయాన్ని తాకింది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుడిపై కూడా పూర్తిగా కూర్చోకముందే అద్భుతమైన వేగంతో ప్రయాణమయ్యాడు. కొలను వద్దకు చేరుకున్న విష్ణువు దివ్యమైన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి మొసలి తలను ఒక్క వేటుతో ఖండించాడు. మరణపు బాధ నుండి గజేంద్రుడిని విముక్తి చేసి సాక్షాత్తు మోక్షాన్ని ప్రసాదించాడు. మొసలి పూర్వజన్మలో హుహు అనే గంధర్వుడు, గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు. ఇద్దరికీ శాపం కారణంగా ఇలా ఏనుగు మొసలిగా మారారు. కాని విష్ణు అనుగ్రహంతో ఇద్దరి శాపాలు తొలగి వారు తమ మూల రూపాలను పొంది వైకుంఠంలో దివ్య జీవనాన్ని పొందారు. ఈ కథ సందేశం: భౌతిక బలం, కుటుంబం, స్నేహితులు, ధనం అన్నీ ఏ దశలోనైనా విఫలమవ్వచ్చు. కాని భక్తితో చేసిన శరణాగతి విని భగవంతుడు వెంటనే స్పందిస్తాడు అని.
ప్రాణి జాతికి, వయస్సుకు, స్థితికి సంబంధం లేకుండా దైవం తన శరణు కోరిన వారిని ఎప్పుడూ విడిచిపెట్టడు. అదే గజేంద్ర మోక్షం యొక్క శాశ్వత సత్యం.